దశరథుడు తన నలుగురు పుత్రులు కోడళ్లను చూసుకుని మనస్సులో సంబరపడుతున్నాడు. మరునాడు విశ్వామిత్రుడు నూతన వధూవరులను ఆశీర్వదించి హిమవత్ పర్వతములకు వెళ్లిపోయాడు. జనకుడు తన కుమార్తెలకు అంతులేని ధనము, ఆభరణములు కానుకగా ఇచ్చాడు. 1,00,000 ఆవులను, అనేక వస్త్రాభరణాలు, ఏనుగులు, అశ్వాలు, రథములను అరణంగా ఇచ్చాడు. దాసదాసీలను అయోధ్యకు పంపాడు. జనకుడు తన మిథిలా నగరము హద్దువరకు వచ్చి కుమార్తెలకు అల్లుడికి వీడికొలు చెప్పాడు. దశరథుడు తన కుమారులు మరియు కోడళ్లతో ప్రయాణమై వెళ్తున్నాడు. దారిలో వారికి కొన్ని అపశకునములు. దశరథుడు కంగారుపడ్డాడు. వశిష్ఠుడిని కారణం అడిగాడు. మహారాజా, మనకు ఏదో ఒక ఆపద వస్తుంది అని సూచిస్తున్నాయి, కాని కొన్ని మంచి శకునాలు కూడా ఉన్నాయి. మీరు ఏమీ కంగారు పడవద్దు. ఇంతలో పెద్దగా గాలులు వీస్తున్నాయి. సూర్యుడి కాంతి తగ్గిపోయింది. చీకట్లు కమ్మేశాయి. దశరథుడు అవి చూస్తూ భయభ్రాంతులకు లోనయ్యాడు. ఇంతలో మొత్తం క్షత్రియ కులమును సర్వనాశనము చేసిన పరశురాముడు అక్కడకు వచ్చాడు. వెంటనే దశరథుడు, వశిష్ఠుడు, బ్రాహ్మణులు పరశురాముని ఆహ్వానించారు. ఉచితాసనం ఇచ్చి సత్కరించారు. ఓ రామా, నీ పరాక్రమము గురించి విన్నాను. నీవు శివుడి విల్లును విరిచావని కూడా తెలిసింది. నీవు శివుడి విల్లు విరవడం నాకు ఎంతో ఆశ్చర్యం కలిగించింది. అందుకే మరొక మహిమగల విల్లును తీసుకుని వచ్చాను. ఈ విల్లు నాకు నా తండ్రి అయిన జమదగ్ని ఇచ్చాడు. ఈ విల్లును కూడా ఎక్కుపెట్టి నీ పరాక్రమము చూపించు. అప్పుడే నేను నీవు పరాక్రమవంతుడవని, వీర్యవంతుడవని అంగీకరిస్తాను. నీతో ద్వంద్వ యుద్ధం చేస్తాను. ఇటురా, ఈ విల్లు తీసుకో అని పలికాడు. ఆ మాటలు విని దశరథుడు వణికిపోయాడు. వెంటనే చేతులు జోడించి పరశురాముడి ముందు నిలబడి, ఓ పరశురామా, నీ కీర్తి లోకమంతా వ్యాపించింది. నీవు బ్రాహ్మణుడవు కాని నీవు క్షత్రియుల మీద ఆగ్రహించి ఇరువది ఒక్కమార్లు ఓడించావు. తరువాత శాంతిని పొందావు. కాని ఇప్పుడు అకారణంగా బాలుడైన నా రాముని యుద్ధానికి పిలుస్తున్నావు. ఇది న్యాయము కాదు. నా రాముడిని ఏమి చేయనని అభయము ఇవ్వు. పరశురామా, నీవు సామాన్యుడవు కావు. పవిత్రమైన భృగు వంశంలో జన్మించావు. దేవేంద్రుని సమక్షంలో ఆయుధాలు విడిచిపెట్టావు. నీవు జయించిన ఈ భూమండలము అంతా కశ్యపుడికి దానం చేశావు. మహేంద్ర పర్వతం మీద తపస్సు చేసుకుంటున్నావు. అటువంటి నీవు నా రాముని యుద్ధమునకు పిలుస్తున్నావు. నా రాముడు నీతో యుద్ధము చేసి నిన్ను జయించలేడు. రాముడు లేకుంటే మేము ఎవ్వరము కూడా బతకలలేము. మాకు ప్రాణ భిక్షపెట్టు.